Hello guys, welcome to our channel. ఆషాఢం అంటేనే కొత్త కోడళ్ళు పుట్టింటికి వెళ్ళిపోవడం, ఆషాఢం అంటేనే బోనాల పండగ, ఆషాఢం అంటేనే ఈ సీజన్లో గోరింటాకు పెట్టుకోవడం ఎవ్వరు కాదంటారు. మేం కూడా మా హోమ్ టౌన్ నుంచి గోరింటాకు తెప్పించేసుకున్నాం. మరి మా పిన్ని గోరింటాకు నూరేసి ఇవాళ నాకు, మా అక్కకి, మా చెల్లికి పెట్టాలని ఫిక్స్ అయిపోయింది. సో మా ముచ్చట్లు ఎలా ఉన్నాయో మీకోసం let's watch.
ఇప్పుడు మిక్సీలో రుబ్బుతున్నావుగా, మరి అప్పుడు ఎట్లా రుబ్బారు?
రోట్లో.
రోట్లో ఎంతసేపు పట్టిద్ది?
రోట్లో నూరు అది మెత్తగా అయిన దాకా నూరుకోవటమే.
ఆహా, మామూలుగా ఇప్పుడు దీంట్లో అని అంటే 10 నిమిషాలు, మా అంటే పావు గంట టైం పట్టిద్దేమో. మరి మీరు రుబ్బినప్పుడు ఎంత టైం పట్టింది?
ఒక అర్ధ గంటలో నూరేసేవాళ్ళం. ఆకును బట్టి, ఆకు ఎక్కువ ఉంటే ఎక్కువ టైం పట్టేది, తక్కువ ఆకు అయితే తొందరగా అయింది.
ఓకే, ఇది ఎర్రగా పండాలంటే ఏం చేయాలి?
ఎర్రగా పండాలంటే చింతపండు, పెరుగు, కాసు వేసుకుంటే పండేది.
సరే, ఓకే. చింతపండు కాసు వేయకపోతే అవదా?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇప్పుడు ఆషాఢంలో ఏమి వేయకపోయినా పండిద్ది. ఆషాఢంలో కాకుండా మామూలుగా పెట్టుకోవాలంటే మటుకి కంపల్సరీ వాడాలి.
ఎందుకు ఆషాఢానికి ఎందుకు అంత ప్రత్యేకత?
ఆషాఢానికి
వీడు మనిషా పశువా?
పెట్టుకోవాలా? పెట్టుకోకపోతే ఏమైద్ది?
ముత్తైదువులు పెట్టుకోవాలి. పెళ్లి కాని పిల్లలు పెట్టుకుంటే మంచి భర్త వస్తుందని, పెళ్ళైన వాడు పెట్టుకుంటే ముత్తైదుతనం ఎక్కువ ఉంటుందని.
పిన్ని, మరి కొంతమందికి ఎక్కువసేపు పెట్టుకొని అబ్బా బాగా ఎర్రగా పండాలి అని చెప్పి ఎక్కువసేపు పెట్టుకుంటారుగా, అప్పుడు నల్లగా అయిందనుకో నల్లటి మొగుడు వస్తాడని అర్థమా?
నల్ల మొగుడు.
సర్లే, కానీ కానీ గోరింటాకు ఫ్రమ్ our home town. మా ఊరు నుంచి వచ్చిన గోరింటాకు ఇది. మా పిన్ని ఇప్పుడు నాకు పెడుతుంది. సో చాలా రోజుల తర్వాత అనంటే మా అమ్మ ఉన్నప్పుడు మాకు గోరింటాకు అంటే మధ్యలో మా చెల్లి పెట్టింది, కానీ మా అమ్మ పెట్టింది అని అంటే ఎర్రుపాలెం నుంచి మా ఊరిలో కోసిన గోరింటాకుని బాగా ఇలా పేస్ట్ అని అంటారా, బాగా మెత్తగా రుబ్బి, అప్పుడు రోళ్ళల్లో రుబ్బి, రోలేనాది
రోలే.
రోళ్ళల్లో రుబ్బి అప్పుడు మాకు పెట్టేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు మిక్సీలు వచ్చాయి కాబట్టి చాలా ఈజీగా మా పిన్ని కూడా మిక్సీలోనే రుబ్బింది. మిక్సీలో మంచిగా రుబ్బి ఆల్రెడీ మా చెల్లికి పెట్టేయడం అయిపోయింది, మా అక్కకు ఒక చేతికి పెట్టింది. ఇప్పుడు నేను బయటికి వెళ్ళేది ఉంది, అందుకనే నాకు ముందు కాలుకి స్టార్ట్ చేసింది, తర్వాత చేతులకి. సో మొత్తం అయిపోయిన తర్వాత మా అందరి చేతులు ఎలా ఎర్రగా పండాయా లేదంటే నల్లగా పండాయా అనేది మీకు చూపిస్తాము. ఇప్పుడు ఎర్రగా పడితే మంచి మొగుడు వచ్చే ఛాన్స్ ఏం లేదు. ఆల్రెడీ వచ్చిన మొగుడు ఎర్రగా ఉన్నా నల్లగా ఉన్నా మంచిగా ఉన్నా ఇంకెలా ఉన్నా కూడా మేము ఉండాల్సిందే, తప్పదు.
సో అది మీరు అలానే స్టే ట్యూన్డ్. ఎలా
పిన్ని భలే పెట్టింది కాళ్ళకి ముందుగా.
ఇప్పుడు చేయి దగ్గర ముందుగా కాదు, ముద్దుగా.
ముద్దుగా.
నేను పెడతా.
సో రెండు కాళ్ళకి ఇప్పుడు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు చేతిలో అంత
వేడి బాగుంది.
వేడి బాగుందని ఎలా తెలుస్తుంది? ఎర్రగబడిందనా?
నాకు తెలియదు మనకు వేడి ఎక్కువ.
దాచాం కుప్పలు కుప్పలుగా.
మీకు విషయం తెలుసా, ఎవరికైతే గోరింటాకు స్మెల్ అంటే అస్సలు పడదు, స్మెల్ కనపడితే I mean smell నా ముక్కు దగ్గరికి వస్తుందంటేనే ఆవిడ దూరం పారిపోయే వ్యక్తితోనే మనం ఇలా వీడియోగ్రఫీ చేస్తున్నాం. అది మన టాలెంట్ అంటే.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
సన్నీ ఎలా ఉంది నీకు?
బాలే.
బాలేదా?
సార్ ఏంటి సార్ అది?
బాలే.
బాలేదా?
బాలే.
బాలే అంట బాలే. సరే, సో కాళ్ళకి అయిపోయింది, ఇప్పుడు చేతులకి. ఇందాక వరకు ఏమన్నా నేను కదా ఇదంతా పెట్టుకొని నేను మా అక్క వాళ్ళ కూతుర్ని తీసుకురావాలని చెప్పా కదా, ఇప్పుడు ప్లాన్ చేంజ్. ఏంటి అని అంటే మా అక్కే వెళ్తాను ఇప్పుడు.
అయితే ఇప్పుడు నువ్వు మాట్లాడేసే వాడు తీసే టైంలో.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy. So
Nail polish ఉన్నా నెయిల్ పాలిష్ పెట్టుకోవాలన్నా కూడా గోరింటాకు పెట్టలేము. ఎందుకు అని అంటే గోరింటాకు ఉన్న కలర్ మన నెయిల్స్కి ఉంటుంది. సో కొద్దిసేపటి తర్వాత ఇప్పుడు వైట్ కలర్లో ఉంది కదా హార్ట్, మ్యాజికల్గా రెడ్ కలర్లో మారుతుంది అని నేను అనుకుంటున్నా. చూద్దాం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇగో కాళ్ళు, ఇప్పుడు చేతులు.
అంతే. చిన్నప్పుడు నులక మంచాల్లో పడుకునేది గోరింటాకు పెట్టుకొని, ఇప్పుడు సోఫాలు. అంతే, మారిందేమీ లేదు. అదే గోరింటాకు, అదే కునికిపాట్లు, అదే ఆరాటం. చూడండి, అక్కడ ఆవిడ నిద్రపోతుంది, ఈవిడ నెక్స్ట్. ఆవిడ కాళ్ళకు అయిపోగానే ఆవిడ కూడా కాళ్ళు ఎత్తుకొని పడుకోవడమే. గోరింటాకు పెట్టుకోవడం ఏమో కానీ ఇల్లంతా ఇలా పెంట పెంట చేసుకోవాలి. వైట్గా ఉన్న టైల్స్ మొత్తం, ఆ టైల్స్ అన్నీ చూడండి, అడుగేసిన ప్రతి చోట ఇల్లంతా. అరే ఏం చేస్తున్నావురా? ఇగో ఇల్లంతా ఇలా అయిపోయింది. రామా. ఇలా పండింది మా గోరింటాకు. ఇది మా బ్లాగ్ ఇవాళది. సో మీకు ఎలా అనిపించింది ప్లీజ్ do comment. So మీరు కూడా ఈ ఆషాఢంలో ఈ గోరింటాకు పెట్టుకోవడం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఊర్లలో ఉంటే హ్యాపీయే. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇప్పుడు బయట మనకి దొరుకుతున్నాయి గోరింటాకు, బయట అమ్ముతున్నారు కూడా. సో మీరు కూడా వెళ్ళి గోరింటాకు తీసుకొని ఇలా పెట్టుకోండి. చాలా చక్కగా ఇయర్లో వన్స్ మాత్రమే మనం ఇలా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోగలం. సో మీరందరూ ట్రై చేస్తారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like and మమ్మల్ని సపోర్ట్ చేయాలి అని అనుకుంటే please do subscribe. Thank you.
Thank you. Bye.